Hi hello friends, welcome back to our channel Telugu A to Z. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. ఈరోజు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే ఏంటంటే మా న్యూ హౌస్కి వెళ్ళిపోయామన్నమాట. మా న్యూ హౌస్కి రోజు పడే మేము కష్టాలు, ఎన్నెన్ని కష్టాలు కాదండి, చాలా చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. బట్ ఏంటంటే మరి రెంట్కున్నా కూడా ఇక రెంట్కుంటే కనుక బయట మనకి ఎక్కువ ఇంకా ఫైవ్ థౌజండ్ లేనిదే రాదు కదా అనేసి ఇంకా న్యూ హౌస్కి వెళ్ళిపోయాము. అలాగే ఇల్లు కూడా పాడైపోతుంది, ఇంకా కట్టుకున్నది ఇల్లు ఇక మన ఓన్ హౌస్ కాబట్టి మనకి అనేది మనం ఎన్ని కష్టాలు పడినా ఆ ఓన్ హౌస్ అనేది విడిచిపెట్టలేము కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నాము, చూస్తూ ఉండండి. అలాగే ఏంటంటే అక్కడ మెయిన్ మేము బోర్ వేయించాం కదా, వాటర్ వాటర్ ప్రాబ్లం అయితే చాలా అయితే ఉంది. మంచినీళ్ళు అయితే టిన్నుతో వాటర్ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇంకా గవర్నమెంట్ పైపులు అయితే వేయలేదు మంచినీళ్ళకి. ఉప్పు నీళ్ళు అయితే బాగా ఉప్పు అయితే వస్తున్నాయి ప్రెసెంట్, ఎందుకంటే పక్కన వాళ్ళు బోర్లు అయితే తీస్తున్నారు. మరి ఎందుకు అలా వస్తున్నాయో తెలీదు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మా అయ్యి అంత ఉప్పు అయితే ఉండేది కాదు, సాల్ట్ వాటర్ బాగా సాల్ట్ అయితే వస్తుంది. ఇక ఇప్పుడు ప్రెసెంట్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే మేము ఈవినింగ్ మా హస్బెండ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత వస్తారు కదా, ఇంకో వచ్చిన తర్వాత సిక్స్ సిక్స్ థర్టీకి అలాగా మళ్ళీ మా న్యూ హౌస్కి అంటే మా కొత్త హౌస్కి ఓన్ హౌస్కి వెళ్ళిపోతున్నాము. ఇంకా మార్నింగ్ నైన్కి టెన్కి అలా వస్తున్నాం అనమాట. ఈలోపు మేము ఇక అక్కడ ఎన్ని కష్టాలు పడుతున్నాము, అలాగే మా మదర్ వాళ్ళ ఇంటికి వచ్చి మేము ఏమేం చేస్తున్నాం అనేది చూస్తూ ఉండండి. ప్రతిదీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. ఇప్పుడైతే మా కొత్త హౌస్కి వచ్చామన్నమాట. న్యూ హౌస్లో ఇదిగోండి మా పాప అయితే ఆడుకుంటుంది. ఇది చూడండి, డోర్ కర్టెన్ అయితే తీసుకున్నాము, బాగుంది కదా. ఇంకా పైన వెంకటేశ్వర స్వామి చూడండి, వెండిపోతనమాట, అది బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి వంటగది అయితే ఇలా అయితే సదిరేసాను చూడండి.
లేచి చేతకెళ్ళి మేము అమ్మది.
ఇంకా ఇక్కడైతే బాక్స్లు అయితే ఇలా పెట్టాను అనమాట. ఇంకా ఇంకా అంటే అంట్లో ఎలా ఉన్నాయి కాబట్టి అలా అనిపిస్తున్నాయి, అంట్లు కొన్ని తోమున్నాయి కాబట్టి. ఇదిగోండి ఇక్కడైతే షుగరు, సాల్ట్, బూస్ట్, కారం, పసుపు, అలా చింతపండు అలా సదిరాను అనమాట. మ్యాక్సిమం నేను మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటాను కాబట్టి మార్నింగ్ అంతా ఇదిగోండి అట్లా అయితే తోమేశాను అనమాట. ఇక్కడ కూడా స్టవ్ ఇదిగోండి ఇండస్ట్రీ స్టవ్ టైప్లా ఉంటుంది కానీ నార్మల్ స్టవ్ అనమాట. ఆ స్టవ్ మోడల్ ఉంటుంది బట్ నార్మల్ స్టవ్వే. ఇంకా ఇదనమాట వంటగది అయితే ఇలా అయితే చదువుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ అయితే నేను పాలకూర కర్రీ అయితే వేసుకొని తిన్నాను, మా సిస్టర్ పంపించింది. ఇప్పుడైతే మా వదిన వాళ్ళ హస్బెండ్ బర్త్డే కాబట్టి అక్కడ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాము. చూద్దాం, చూస్తూ ఉండండి, అక్కడ సెలబ్రేట్ చేసుకుందాం జస్ట్ సింపుల్గానే అనమాట. ఇప్పుడైతే ఎంత అయింది time, seven forty six, night seven forty six అనమాట. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
హ్యాండ్ వాష్ చేసుకుంటుంది అనమాట. చాలు నీవి పద, బట్టలు తట్ట మాకు, తడుపు మాకు కదా. ఇంకా వచ్చే దారిలో అయితే మేమైతే డ్రింక్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈ డ్రింక్ తాగేసి ఇంకా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉండి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అంటే తాగుదు. సో చూడండి అంత చీకటిగా ఉందో బ్యాక్ సైడ్ చూసారా, బ్యాక్ సైడ్ అంత చీకటిగా ఉందో. మేము ఒక్కలే అనమాట, ఒక్కరు అంటే ఫ్రెండ్ ఒకళ్ళు, అలాగే మేము ఇంకొక సైడ్ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మాత్రమే వచ్చారు. ఇదంతా కొంచెం పొలాల టైప్ ఉంటుంది అనమాట. చూడండి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇక్కడ హౌసెస్ కడుతున్నారు అనమాట. ఇక్కడైతే బాగా లైటింగ్ అయితే పడుతుంది, చూస్తూ ఉండండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. Please do like, share, subscribe and comment. ఎక్కడికి వెళ్దాం? బయటకు వెళ్దామా? అతనికి వెళ్దామా? పద అయితే సరే చూ చూస్తూ. ప్రెజెంట్ అయితే మా హౌస్లో అయితే టీవీ కనెక్షన్ కానీ ఏసీ కానీ ఏమీ కనెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే టీవీ కనెక్షన్ అయితే ఇక్కడ జియో కనెక్షన్ కానీ సిటీ కేబుల్ కానీ ఏమీ లేవు అవైలబుల్లో. కనెక్షన్స్ అయితే డిష్లో ఉన్నాయన్నమాట. డిష్లో వచ్చి త్రీ థౌసండ్ ఇంకా పెట్టించారనమాట. అంటే మేము మార్నింగ్ అంతా ఇంకా మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మా పాప అంగన్వాడి అక్కడే కాబట్టి. సో ఎవరు ఉండం కాబట్టి టీవీ అంత ఇంపార్టెంట్ ఏం కాదు కాబట్టి అందుకని టీవీ అనేది పెట్టించలేదు. ఇంకా జియో కనెక్షన్స్ అయ్యి వచ్చేస్తే కనుక పెట్టిస్తామన్నమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఫోన్లో అయితే మేము అదిగోండి సౌండ్ బాక్స్ ఉన్నాయి కదా, సౌండ్ బాక్స్లు అయితే ఉన్నాయి. ఇంకా యూట్యూబ్ అలా పెట్టేసుకొని సాంగ్స్ అయితే పెడతామన్నమాట. సాంగ్స్ అయితే పెట్టేస్తాము. ఇంకా కొత్తగా అయితే ఆన్లైన్లో బుక్ చేసిన ఫ్యాన్ అనమాట ఇది, టేబుల్ ఫ్యాన్. పాపకి ఇబ్బంది అవుతుంది అనేసి దోమలై వస్తున్నాయని, అంటే నార్మల్ ఫ్యాన్ ఉంది కదా, కానీ టేబుల్ ఫ్యాన్ ఎండాకాలం కాబట్టి ఇంకా బుక్ చేసామన్నమాట. నెక్స్ట్ ఏసీ అయితే ఒక టూ త్రీ డేస్లో పెడతాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదేనండి. ఇంకా ప్రెజెంట్ అయితే చాలా సింపుల్గా ఉంది హౌస్ అయితే కదా, సింపుల్గా ఉంది. అండ్ అన్నీ చాలా సింపుల్గా చేంజ్ చేసుకున్నాము. ఇవన్నీ మొక్క ఇవన్నీ పెట్టేయాలి, డబ్బులు చూసుకొని వీలైతే నిదానంగా చేస్తున్నామని అలా ఆపేసామన్నమాట. నెక్స్ట్ నేను ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే పర్చేస్ చేశాను మొన్న ఇక్కడికి వెళ్ళి. సో ప్రెజెంట్ అయితే మేము కిటికీకి అయితే జస్ట్ నార్మల్గా చున్నీలాగా పెట్టేసామన్నమాట. ఎందుకంటే కర్టన్స్ ఇక్కడ మాకు అవైలబుల్గా లేవు, అంటే కరెక్ట్గా సైజెస్ అయితే లేవు, ఆన్లైన్లో పర్చేస్ చేయాలి. ఇంకా చిన్న కర్టన్స్ ఇలా నార్మల్ కర్టన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్. నెక్స్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్ హ్యాండ్ బ్యాగ్ అయితే ఇది వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అనమాట. వన్ ఎయిటీ రూపీస్కి పర్చేస్ చేశాను, బాగుంది కదా. నెక్స్ట్ ఇదిగోండి మా పాప చిన్ని తల్లి ఇగో ఎలా ఆడుతుందో మేబీ. అండ్ కొత్తగా ఇది వచ్చేసి నేను కొత్తగా సింబల్స్ అండ్ స్పెట్స్తో యాడ్ చేసాను అనమాట. ఈ వీడియో అనేది చాలా వెరైటీగా అనిపిస్తుంది మీకు కూడా చూస్తుంటే. సో అలా ఎప్పుడైనా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయాలని అప్పుడప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇది వచ్చేసి శివుడు శివుడు పార్వతి ఫోటో అనమాట. చాలా బాగుంది కదా. లైటింగ్ అంటే లైటింగ్ లాగా వెలుస్తుంది అనమాట, అంటే మెరుస్తుంది అనమాట నైట్ టైమ్స్. ఇక దేవుడు మూల వచ్చేసి ఇదిగోండి జస్ట్ సింపుల్గా ఫొటోస్ అయితే పెట్టేసుకున్నాం. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియో చూపించాను కదా ఫ్రెండ్స్, డెకరేషన్ ఐటమ్స్ అనమాట. ఇక్కడ మా పాప అన్ని పిచ్చి పిచ్చిగా కింద పెడుతుంటే తీసేస్తుంది అనమాట అని అనమాట. ఇంకా మిగతా అన్ని ఇక్కడ పెట్టేసాను నార్మల్గా, ఇవన్నీ తీయాలి. ఇదిగోండి కొబ్బరి డబ్బాలన్నీ ఇక్కడ పెట్టేసాను అనమాట. అంటే అక్కడ ఉంటే తీసేస్తుంది, అంత పైన పెట్టేసిన కానీ ఇక్కడ ఇలా పెట్టేసాను చక్కగా. ఇక్కడ అంటే హైట్ తను సరిపోదు ఏమెక్కినా అనేసి పెట్టేసాను అనమాట. ఆ పైన జ్యువెలరీ బాక్స్ అనమాట, జ్యువెలరీ అవన్నీ పెట్టాను ప్రస్తుతానికి. తను జ్యువెలరీ అన్ని తీసేసి లాగేస్తుంది కాబట్టి. సో ఇది చూస్తూ ఉండండి.
ఇంకా ఇంటి ఇక్కడికి వచ్చాము నీవు ఇప్పుడు. Hi hi. ఇప్పుడైతే నీవి వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇదిగోండి బిర్యానీలోకి అలాగే చికెన్ కర్రీ అన్నమాట. అలాగే ఫ్రై కూడా చేసాము, చికెన్ ఫ్రై చూడండి, చికెన్ ఫ్రై. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి రైస్ కూడా ఇంకా బిర్యానీ అనే కుక్కర్లో పెట్టేసామన్నమాట. సో ఇంకా తినేసాము. ఇప్పుడు లెవెన్ అయింది ఫ్రెండ్స్, లెవెన్కి వచ్చేసాము ఇంటికి. అంటే నైట్ లెవెన్ అనమాట. చాలా టైం లేట్ అయిపోయింది. బట్ ఏంటంటే పాప మార్నింగ్ ఆఫ్టర్నూన్ బాగా సిక్స్ థర్టీకి పడుకొని లేచింది కాబట్టి ఇంకా పడుకోలేదు పాప అయితే. ఇంకా నాకు కూడా అలా టైం పాస్ అయిపోయింది ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసేటప్పటికి. ఇంకా అన్నయ్య బర్త్డే కాబట్టి ఈరోజు పార్టీ అయితే ఇలా జరుపుకున్నాము. చూస్తూ ఉండండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇది. నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. Okay, bye, thank you so much for watching.